Hi friends, hello, welcome back to my channel. నేను మీ కవిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఎలా ఉన్నారు అనేది కామెంట్లో నాకు కామెంట్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ యాక్టివేషన్లో ఉంచుకోండి. బెల్ బటన్ యాక్టివేషన్లో ఉంచుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అంటే, అనుకోకుండా మేము ఈరోజు ఒక కొండకి వెళ్ళాము, కానీ దర్శనం అయితే దొరకలేదన్నమాట. కాకపోతే వెళ్ళామనేసి మొత్తం వీడియో షూట్ చేసుకొని వచ్చాను. ఆ వీడియోని నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. దాంతోపాటుగా ఆ వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. నేను వెళ్ళి రిటర్న్ అయ్యేటప్పుడు ఏమి కొన్ని వస్తువు అంటే వస్తువు అని కాదు, ఇంట్లోకి ఒక కొన్ని తీసుకొచ్చాను అనమాట. అవి ఏంటి అనేది నేను మీకు షేర్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చి సగం దూరంలో అనమాట, పొట్టేపాలెం దగ్గర ఈ వ్యూ అనేది ఉంది. మొన్న అయితే ఇంకా మేము ఊరు వెళ్ళినప్పుడు హెవీ ఫ్లో అనమాట. ఇప్పుడు కొంచెం తగ్గిందనమాట. మొన్న రీసెంట్గా మనకి సోమశిల డ్యామ్స్ అన్ని అదే గేట్స్ అన్ని తీసేసినప్పుడు ఎక్కడైతే హెవీ ఫ్లో, అసలు మా ఊరికి వెళ్ళడానికి ఈ రూట్ లేక వేరే సైడ్ వెళ్ళి తిరుక్కొని వెళ్ళామన్నమాట, వేరే ఊరు సైడ్ అలాగా. ఎందుకంటే ఈ ఫ్లో వల్ల బైక్లన్నీ నెట్టేస్తున్నాయి. మొన్న రీసెంట్గా అయితే ఇంకా మనుషుల్ని పెట్టుకొని బైక్ లెవెల్ అయితే అలా తీసుకెళ్లే వాళ్ళు. ఇంకా ఈ కార్ లెవెల్ అయితే వెళ్ళొచ్చు అనమాట హ్యాపీగా. అది కూడా సేఫ్గా వెళ్ళాలి, ఎందుకంటే వాటర్ ఫ్లో అంత హెవీగా ఉంది. మేము కూడా చాలా నిదానంగా చాలా జాగ్రత్తగా వెళ్ళాము. అక్కడ బైకులు కడిగే వాళ్ళందరూ కడుగుతూ ఉన్నారనమాట. అంటే వాటర్ బాగా వస్తుంది, నీట్గా ఉంది, చాలా ప్యూర్గా కూడా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ మూవ్ అయిన తర్వాత నరసింహకొండ కింద ఊరుంది. ఆ ఊర్లో నుంచి కొండపైకి పైకి నేరుగా రోడ్డు అనేది వేశారు. ఇది వచ్చేసి రోడ్డు అనమాట కొండపైకి. ఇక్కడ వచ్చేసి నేరుగా కొండపైకి రూట్ ఉందన్నమాట. ఇదంతా మంచి కొండల ఏరియా ఫ్రెండ్స్. ఇక్కడ కొండపైన మనం వెళ్ళేటప్పుడు దారిలో వచ్చేసి ఇలా అవతారాలు అనమాట, స్వామివారి అవతారాలు అన్నీ ఉన్నాయి కదా. ఇది వచ్చేసి మత్స్య అవతారం. ఇలా అన్ని అవతారాలు పెట్టున్నారు ఫ్రెండ్స్. మొత్తం దశ అవతారాలు కదా, దశ అవతారాలు మనం వెళ్ళే కొలది పెట్టున్నారనమాట. చూస్తున్నారు కదా. మేము లాస్ట్ టైం ఎప్పుడు మా మ్యారేజ్ అయిన కొత్తల్లో ఒకసారి వెళ్ళాము. మేము అప్పుడు మా పెళ్ళైన తర్వాత ఒకసారి వెళ్ళాము. అప్పుడైతే ఇలా ఈ విగ్రహాలన్నీ పెట్టలేరు. ఇప్పుడైతే చాలా బాగా అనిపించింది అనమాట. వెళ్ళేటప్పుడు చూసారా ఎంత బాగున్నాయో నీట్గా కూడా. ఇంకా అక్కడ కింద చేయాల్సింది అంటే ఏంటి అవతారం అనేది రాయాలి కదా, స్టోరీ కూడా రాయాలి కదా. సో ఇంకా పెండింగ్ అనేది వర్క్ అనేది ఉంది. ఇలా అవతారాలన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు నెల్లూరులో ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి నరసింహకొండని విజిట్ చేయండి. మనకి చాలా దగ్గరలోనే ఉంటుందన్నమాట ఈ ఏరియా అయితే. ఇక్కడ వచ్చేసి కృష్ణ అవతారం ఉంది.
ఇలా మొత్తం అవతారాలన్నీ పెట్టున్నారు కొండపైన, అంటే రూట్ అనమాట. వెళ్ళే కొలది అంటే మనకి బోరు కొట్టకుండా బాగుంది. ఇక్కడైతే మనం ఇంకా చేరుకున్నాము కొండపైకి. ఇది వచ్చేసి అంతా బయట అనమాట. ఈరోజు శనివారం కదా ఫ్రెండ్స్, అందుకనేసి కొంచెం రష్గానే ఉంది. మేము వెళ్ళేసరికి 2 అయిపోయింది. 2 అవడం వల్ల అంటే ముందే వెళ్ళుంటే ఇంకా బాగుండేదేమో. 2 అయిపోయింది. కింద చూసారా, ఇక్కడ చాలా పైన ఉందన్నమాట ఈ కొండ. అంటే వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది కింద నుంచి కూడా మనకి పైన. ఫస్ట్ వచ్చేసి మా వారు వచ్చేసి ఒక రౌండ్ వేసారనమాట కొండ చుట్టూరు. కొండ ఇది మా ఊరికి వెళ్ళే రూటే, మాకు ప్రతిసారి అనుకుంటూ ఉంటాం అనమాట ఊరు వెళ్ళేటప్పుడు ఒకసారైనా వెళ్తే బాగుండు అని, కానీ ఎప్పుడు కుదరలేదు. ఈరోజు అది పనిగా తీసుకొని వచ్చారు మా వారు. ఈ ఫ్యాన్లు ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి, మేము ప్రతిసారి వెళ్తూ చూస్తూ ఉంటాం. మా బాబుకైతే చాలా ఇష్టం ప్రతిసారి వెళ్ళడం. ఒక రౌండ్ వేసి అయితే వచ్చేసాము చుట్టూరు బైక్లోనే. ఇక్కడ వచ్చేసి అన్నదానాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మేము వచ్చేసి బైక్ అక్కడ పార్క్ చేసేసి, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇదంతా మొత్తం కొండే ఫ్రెండ్స్. నాకు తెలిసి అప్పట్లోనే ఎంత బాగా చెక్కారు అనిపించింది, చాలా బాగుంది. మేము లాస్ట్ టైం కూడా ఒకసారి వెళ్ళని చెప్పాను కదా మ్యారేజ్ అయిన తర్వాత. ఇక్కడ ఇంకా పనులు అనేవి ఇంకా మనకి జరుగుతూనే ఉన్నాయి. ఇటు సైడ్ వచ్చేసి అమ్మవారికి సంబంధించిన టెంకాయలు, గాజులు, జాకెట్ ముక్కలు అవన్నీ అమ్ముతున్నారు. అటు సైడ్ వచ్చేసి హోమగుండం అనే అన్ని పెట్టున్నారు. అంటే పండగలప్పుడు హోమాలు, యాగాలు, యజ్ఞాలు చేస్తారు కదా, అటువంటి వాటికి అటు సైడ్ మండపం పెట్టున్నారు. ఇక్కడ మనకి స్టార్టింగ్ ప్లస్ ధ్వజస్తంభం కూడా పెట్టున్నారు అనమాట. ఇది వచ్చేసి మనకి స్వామివారి స్టార్టింగ్ అనమాట, ధ్వజస్తంభము. అన్ని మెట్లు పైకి. మేము వెళ్ళేసరికి 2 అయిపోయింది, అందుకని గుడి అనేది క్లోజ్ చేసేసారు. ఇంకా దర్శనం లేదనమాట. సరే దర్శనం లేకపోయినా సరే పర్వాలేదులే, ఇంకా వచ్చాం కదా అని వీడియో అయితే నేను షూట్ చేసుకున్నాను. ఇలా అయినా అందరు చూస్తారు కదా అన్న ఒక చిన్న ఉద్దేశంతో స్వామివారి దర్శనం అయితే మాకు లేదు, అదొక డిసప్పాయింట్ అనమాట. అనుకోకుండా వెళ్ళాము సడన్గా, ఊరు వెళ్దాం అనుకున్నాము, అది క్యాన్సిల్ అయిపోయి ఇంకా సర్లే నరసింహకొండ దారిలోనే కదా అనేసి కొండకి వెళ్ళాము. ఇక్కడ వచ్చి వినాయక స్వామి గుడి ఉంది. ఎక్కడైనా కామన్గా మనకి గుడుల దగ్గర ఫస్ట్ వినాయక స్వామి గుడే ఉంటుంది కదా, క్లోజ్ చేస్తున్నారు. ఇక్కడ అయితే హుండీ ఉంది. ఇది వచ్చేసి ఓవరాల్ వ్యూ అనమాట. పైన నుంచి చూస్తే స్వామివారి గాలి అంటారు కదా గోపురము, గాలి గోపురం అదనమాట. ఇటు పక్క వచ్చేసి ఫ్రెండ్స్ మనకి మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉంది అనమాట. ఇటు సైడ్ పైన అంటే ఇంకొంచెం పైన మనకి మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉంది, దానికి వెళ్ళే రూట్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పైన మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉందని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళే దారి. ఇక్కడ వచ్చేసి కాసేపు ఆగాము, ఒకసారి ఓవరాల్గా వ్యూ అనేది తీద్దాము అనేసి నేనైతే ఇక్కడ నుంచి వ్యూ అనేది షూట్ చేస్తా ఉన్నాను. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ మనకు దూరంగా దొడ్ల డైరీ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి కింద ఊరు అనుకుంటున్నాను నేనైతే, కింద ఉండే ఊరు.
ఇలా ఉంటుందన్నమాట ఓవరాల్గా వ్యూ. ఇది వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారి గుడి. అంటే దానికి అక్కడి నుంచి ఇటువైపుగా కూడా మెట్లు ఉన్నాయి అక్కడికి. అక్కడ కూడా అసలు దర్శనం అవ్వలేదండి, ఎక్కడ దర్శనం అనేది లేదు. ఎందుకంటే 12:30 లేదా 1 గంటకల్లా అక్కడైతే గుడి అనేది కట్టేశారు, తాళాలు అనేవి వేసేస్తున్నాయి. సరే నేను వీడియో అయినా షూట్ చేసుకుంటూ ఉన్నాను. ఇది వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారి గుడి. ఇది కూడా చాలా బాగుంటుంది. అమ్మవారి గుడి చుట్టూరు చూసుకుంటే ఇలా మనం ప్రదక్షిణాలు చేసేదానికి ప్లేస్ కూడా ఉంది. ఇటు సైడ్ వచ్చేసి టెంకాయలు అవి కొట్టుకోవడానికి ఇటువైపు స్పెషల్గా ప్లేస్ కూడా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ ఉండేది గర్భగుడి అనమాట. కింద నరసింహస్వామి గుడి ఉంది కదా, ఆయన స్వామివారి గర్భగుడి ఇది. పైకి ఇలా కనిపిస్తూ ఉంది. చాలా బాగుంది కదా, ఎంత బాగున్నాయో అంటే గర్భగుడి చుట్టూ పెట్టిన విగ్రహాలు చెక్కడము అంతా చాలా అద్భుతంగా ఉంది. ఇది వచ్చేసి నెక్స్ట్ అనమాట. అమ్మవారి గుడి దగ్గర ఇటు సైడ్ మనకి లెఫ్ట్ సైడ్లో ఈ చెట్టు ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలు లేని వాళ్ళు వచ్చేసి పైట కొంగులో ఒక రాయి పెట్టేసి దాన్ని ఉయ్యాల్లా కడతారు, ఉయ్యాల్లా కడతారు కదా, అది అనమాట. మేము నెక్స్ట్ అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాము. దొడ్ల డైరీ వెళ్ళాము రిటర్న్లో. ప్రతిసారి ఆల్మోస్ట్ దొడ్ల డైరీ వెళ్ళి ఏదో ఒకటి తీసుకొని తినే వస్తామన్నమాట. మేమైతే అక్కడ తీసుకున్నాము జున్ను కోన్ అవి తీసుకున్నాము. ఇది అంతవరకు నరసింహకొండ టూరు. ఇది వచ్చేసి రిటర్న్లోనే అక్కడ ఇందాక పొట్టేపాలెం అని చెప్పాను కదా వాటర్ వస్తుందని, అక్కడ ఊరు దగ్గర మేము ఇక్కడ ఆగాము. నాకు ఇక్కడ ఏనుగులు చాలా బాగా నచ్చాయి, అందుకనేసి అవి తీసుకున్నాను. చూసారా ఇక్కడ ప్రతి బొమ్మలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ నెల్లూరులో మినీ బైపాస్లో కూడా చిక్కుతాయి, కాకపోతే ఇది పల్లెటూరులో అక్కడ పెట్టున్నారు. సరేలే ఇక్కడ తీసుకుందామని తీసుకున్నాను. నేనేం తీసుకున్నాను అనేది నేను మీకు షేర్ చేస్తాను. చూసారా ఈ అమ్మాయి బొమ్మ కానీ ఆవు దూడ బొమ్మ కానీ ఎంత బాగున్నాయో, నాకైతే అన్నీ నచ్చేసాయి. అన్నీ తీసుకుంటే బాగుండు అనిపించింది, కానీ అమౌంట్ కావాలి కదా, అందుకని ఆగిపోయాను. ఫ్రెండ్స్ నేను వచ్చేసి అక్కడ చూసారు కదా ఇక్కడ ఉన్న బొమ్మలు అనేసి, ఇవన్నీ వచ్చేసి మనము నరసింహకొండ వెళ్ళే దారిలో పొట్టేపాలెం దగ్గర ఇవి బయట రోడ్ సైడ్ అమ్ముతున్నారు. ఇక్కడ కామన్ గా మనకి ఇక్కడ మినీ బైపాస్ లో కూడా అమ్ముతారు. నేనైతే ఈ రోజు ఎలాగ అటు వెళ్ళాం కదా అని వీడియో అనేది షూట్ చేసుకున్నాను. ప్లస్ అక్కడ నేను తీసుకున్నాను కూడా, అంటే అదొక్క చోటే అమ్ముతున్నారు. సరే ఫ్రీగా ఉంది కదా అని అక్కడ తీసుకున్నాను. నేను అక్కడ ఏం తీసుకున్నానంటే ఇలా ప్యాక్ చేసి ఇచ్చారు నేను తీసుకున్నవి. ఇవి వచ్చేసి ఏనుగులు అనమాట. అయితే చాలా బాగున్నాయి కదా. నేను వచ్చేసి ఏనుగులు తీసుకొని వచ్చాను, అక్కడి నుంచి రెండుగా తీసుకొని వచ్చాను. ఒక్క నిమిషం అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఈ రెండు ఏనుగులను తీసుకొని వచ్చాను అనమాట. నాకైతే చాలా నచ్చాయి. చాలా రోజుల నుంచి తెచ్చుకోవాలి అనుకుంటా ఉన్నాను, అవి ఈరోజు కుదిరాయి అక్కడ తీసుకోవడానికి. ప్రైస్ కూడా నాకు రీజనబుల్గా అనిపించింది. వాళ్ళు వచ్చి 450 వరకు చెప్పారు. మేము వచ్చి వీటిని ఒక 300కి అలా బేరం చేసి తీసుకున్నాము. ప్రస్తుతానికి తీసుకున్నాను. నెక్స్ట్ టైం వచ్చేసి వీటి మిడిల్లోకి లక్ష్మీదేవి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఈసారి మా ఎలాగో అది మా ఊరికి వెళ్ళే దారే కాబట్టి నెక్స్ట్ టైం ఊరెళ్ళి వస్తూ రిటర్న్ అవుతూ నేను లక్ష్మీదేవి కూడా తెచ్చుకుంటాను. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. మీకు కూడా నచ్చాయి? నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి అనేసి. డిజైన్ అంతా వచ్చేసి ఇలా ఉన్నాయి, పైన ఫ్లవర్ తోటి ఇలా అంతా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. అంటే టీవీ దగ్గరైనా పెట్టుకోవచ్చు, లేదా పైన కూడా పెట్టుకోవచ్చు. అంటే షోకేస్ ఉంటుంది కదా, ర్యాక్స్, షెల్ఫ్స్, అలా కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. చాలా బాగా నచ్చింది. సైజ్ కూడా బాగుంది. సైజ్ వచ్చేసి ఆ మీడియం అన్నమాట, మరీ చిన్నది కాదు, మరీ పెద్దది కాదు. పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంది. నాకు నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా నా వీడియో కానీ నచ్చినట్టయితే ఫస్ట్ నా వీడియోని లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching my video.